దీన్ని ఏం కీర అంటారు బా?
దేనికంటారు?
ఆ?
ఆయుర్వేదిక్. ఇచ్చినవాళ్ళు
ఏం కీర అంటారు చెప్పు. ఆ?
ఆయుర్వేద మందులకు వాడతారు అది.
ఇది ఆయుర్వేద మందులో వాడతారా? ఇది ఎట్లా కిలో పోతుంది? ఎన్ని రోజుల పంట ఇది? సీడ్ ఎవరైనా ఇస్తారా లేకపోతే మీరే ప్రైవేట్గా తెచ్చుకుంటారా? ఆ?
సీడ్ వాళ్ళే ఇస్తారు.
ఆ. ఎంత పెట్టావు? అది ఎకరం పెట్టావా?
ఎకరం పెట్టినా.
ఎకరానికి నువ్వు తెంపినప్పుడల్లా క్రాప్ ఎంత వస్తుంది?
ఇప్పుడైతే 4 క్వింటాలు వెళ్తుంది.
4 క్వింటాలు. అంటే డే బై డే 4 క్వింటాలు వెళ్తుంది. ఇది ఎన్ని రోజులు పంట? ఇది 45 రోజులు మొత్తం మొత్తం క్లోజ్ అయిపోతుందా?
2-3 నెలలు.
3 నెలలు. 3 నెలలు అంటే 90 రోజులు. 90 రోజుల వరకు చెట్టు మొత్తం ఉడికిపోతుంది అంటావు. మరి కాయ ఎవరు ఏడ అమ్ముకొస్తారు?
వాళ్ళే తీసుకుంటారు.
వాళ్ళే వేసుకుంటారా?
వాళ్ళే
ఏ వీడికి డీసీ మీట్లో వస్తుందా?
వీడికే వస్తుంది.
వీడికి వస్తుంది, ఈయనే కాంట పెట్టుకుంటారు. ఎట్లా వీడికి కాయన ఏమైనా గ్రేడింగ్ చేస్తారా? ఏమన్నా జల్లి పట్టాలి అంటే సైజును బట్టి రేటు.
జల్లి జల్లి పట్టాలి. సైజుని బట్టి రేట్.
అంటే ఇప్పుడు చిన్నవి ఉన్నాయి కదా, చిన్న ఈ పిందెల టైప్ ఉన్నాయి. ఈ పిందెలు తెంపితే మీకు ఏం లాభం దీనికి?
దానికి 14 రూపాయల కిలో.
దీనికి 14 రూపాయలు. ఈ సైజు కాయకు 14 రూపాయలు.
దానికంటే చిన్నది 24 రూపాయలు.
ఇక దీనికంటే ఇది చిన్నది ఇగో 24 రూపాయలు దీనికి.
ఉమ్.
ఆ?
రెండు అయ్యో వీళ్ళకి తనకి రెండు.
ఓకే ఓకే, మంచిగా ఉంది ఇది. కాకపోతే దీనికి అడ్డగోలు రోగాలు వచ్చేటట్టున్నాయి కదా, ఈ వ్యాధులు తట్టుకుంటుంది ఇది?
అన్నిటి తట్టుకుంటుంది.
అన్నిటి తట్టుకుంటుంది. ఈ మందులు కూడా వాళ్ళే కదా ఇచ్చేది.
చలి అన్నీ వాళ్ళే ఇస్తారు.
ఇచ్చి లాస్ట్ కట్ చేసుకుంటారా మనీ? అంటే ఫస్ట్ మనము ఇంత ఇన్ని రోజులు మీరు కంపల్సరీ అంటే ఏమైనా అగ్రిమెంట్ రాసుకుంటారా ఏంది?
అగ్రిమెంట్ ఉండదు, ఏముండదు.
ఆ, ఆ,
ఒకవేళ సీడ్ ఫెయిల్ అయినా ఇచ్చిన వాటికి పైసలు ఉండవు, మనం ఇచ్చిన వాటికి వాళ్ళు పైసలు ఇవ్వరు.
ఉమ్. దీనికి వాటర్ ఎక్కువ ఉండనా?
వాటర్ ఎక్కువ ఉండాలి.
ఇదే సీజన్లో పెట్టానా? ఇదే
ఎండాకాలం వానాకాలం పెడితే మురిగిపోతుంది అంట.
వానాకాలం పెడితే మురిగిపోతుంది. ఇది ఎప్పుడు ఈ విత్తనం ఎప్పుడు నాటారు మీరు?
వాన ఎన్ని నెలలు? 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది.
సైజ్ చూపియాలా? Size
okay okay.
ఏం చెప్తారు యూట్యూబ్.
ఈ సైజు ఎంత?
ఈ సైజు 14 రూపాయల కిలో.
ఇది 14 రూపాయల కిలో.
ఈ సైజు 24 రూపాయల కిలో.
ఈ సైజు 24 రూపాయల కిలో.
నెలకు లక్షలు సంపాదించు.
లక్ష దాటితేనే పైసలు. ఈ సైజు తెంపితే 48 రూపాయలు ఇక.
అవి అన్న చెప్తున్నాడు. ఇక్కడ ఉంది ఫ్లవర్ ఉంది ఇది.
ఏది ఏ సైజు?
ఈ సైజు 48 రూపీస్
ఈ సైజు 48 రూపీస్ KG.
కేజీ.
48 rupees అంటే దాని వెయిట్ లాస్ తక్కువ కదా.
వెయిట్ లాస్ అయితే ఎక్కువ, అందుకే మీడియం సైజు తెంపుతాం.
మీడియం సైజు తెంపుతారు మొత్తం మీద అయితే. ఇప్పటికి ఎన్నిసార్లు తెంపినావు ఈ క్రాపు?
ఇది మూడో క్రాప్.
ఈ మూడో క్రాపు. మూడు క్రాపులు అంటే ఒక క్రాప్కు 4 క్వింటాల నుంచి 5 క్వింటాలు తెంపినావు.
ఫస్ట్ రెండు క్రాపులు తక్కువనే వెళ్తుంది, మూడో క్రాప్ నుంచి ఎక్కువ స్టార్ట్ అవుతుంది.
ఆ, మూడో క్రాప్ నుంచి ఎక్కువ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ క్రాప్కు ఒక 2 క్వింటాలు వెళ్ళినాయా?
ఫస్ట్ క్రాప్కు 3 క్వింటాలు వెళ్ళింది.
ఆ,
సెకండ్ క్రాప్కు 3 క్వింటల్న్నర.
ఇది వరకు ఎప్పుడైనా పెట్టినా ఈ సీడ్ ఇది?
పెట్టినాం.
పెట్టిర్రా? మరి దీని గురించి ఎవరు చెప్పారు? మరి వాళ్ళే వచ్చి సీడ్ వాళ్ళే మేము అడ్వైజ్ చేసిర్రా పెట్టమని?
వాళ్ళే.
వాళ్ళే అడ్వైజ్ చేసిర్రు.
వాళ్ళే అన్ని.
Okay okay.
3 minutes అయితే సరిపోతుంది.
ఫెయిల్ అయినా కానీ మనల్ని వాళ్ళు డబ్బులు అడగరు.
ఫెయిల్ అయినా మనకు డబ్బులు అడగరు. వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఇత్తనాలు అది కూడా మనల్ని అడగరు.
అడగరు.
మరి ఫెయిల్ అయిందని వాళ్ళు ఎట్లా చెప్తారు? ఇప్పుడు నీకు ఒక రెండే క్రాప్లు వెళ్ళింది, ఫెయిల్ అయినట్టే కదా మరి.
కాయ వెళ్ళకపోతే వచ్చి చూసుకుంటారు వాళ్ళే.
ఆ.
వారానికి ఒకసారి, నెలకోసారి వచ్చి చూస్తారు.
ఉమ్.
ఏం ఖరాబ్ అయిందంటే
ఓకే.
కింద అంటే ఫెయిల్ అయినట్టు. కింద పడే అన్నీ అలా బుట్ట పోతే అయిపో. చెప్పు.